కేటీఆర్కు మద్దతుగా బీఆర్ఎస్ నాయకులు, మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి బీఆర్ఎస్ పార్టీలో ఇక్కడ అండగా నిలుస్తున్నారు. మనతో పాటు మాట్లాడేందుకు మహిళా నాయకులు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం, ఇప్పుడున్న పరిస్థితుల్లో కేటీఆర్ను విచారిస్తున్నారు, ఒకవైపు అరెస్టు చేస్తారని వార్తలు వస్తున్నాయి. ఒక మహిళగా మీరు ఎలా స్పందిస్తారు? మీ అభిప్రాయం ఏంటి?
ఈ నిర్బంధాలు, చెరసాలలు, ఉద్యమాలు అనేవి రామన్న కొత్త కాదు. పదేళ్ల కాలం ఉద్యమ కాలంలో ముందుండి నడిపింది రామన్న. ఆ తర్వాత మళ్ళీ స్వరాష్ట్రంలో పదేళ్లు రామన్న ఒక మంత్రిగా సాంకేతిక రంగాన్ని ప్రపంచ దేశాలు ఆశ్చర్యపడేటట్టు ముందుకు తీసుకుపోయిన గొప్ప వ్యక్తి. ఇవాళ మార్పు కోరుకొని ప్రజలు ఎక్కడో మారుమూల గ్రామంలో ఉన్న ఒక వ్యక్తి ముఖ్యమంత్రి కావడం అన్నది హర్షించదగ్గ విషయం. అలాంటప్పుడు ఆ మార్పును ఎంతో కొంత అమలు చేయడానికి కష్టపడాలి తప్ప ఈ కక్ష సాధింపు చర్యలతోని అయ్యేది పని కాదు ఇది. ఎందుకంటే రామన్న అనేది ఒక సామాన్యమైన నాయకుడు కాదు, ఆయన ఒక వ్యవస్థ వ్యక్తిగా లేడు, ఆయన వ్యవస్థగా ఉన్నాడు. ఒక సినిమాలో మనం ఒక మూడు గంటల హీరోని చూసినప్పుడు ఒక నాయకుడు అంటే ఒక హీరో అంటే ఇట్లుంటాడా అనుకుంటాం. నిజ జీవితంలో ఇవాళ ఒక రియల్ హీరో రామన్న. రామన్నను చూసినప్పుడు అనిపిస్తుంది నాయకుడు అంటే ఇట్లుండాలనిపిస్తుంది. ప్రతి మనిషి కష్టంలో, మహిళల కష్టాలలో ముందుండి నడిపించే నాయకుడు. అన్ని భాషలల్లో, ఉర్దూలో, తెలుగులో, మన ఇంగ్లీష్లో, అన్ని భాషలలో అద్భుతంగా మాట్లాడతాడు. అంటే ఒక భాషా పరిజ్ఞానం, సాంకేతిక రంగాన్ని ముందుకు తీసుకుపోయే నైపుణ్యం, ఇన్ని విధాలుగా ఉన్న ఒక ప్రతిపక్ష నాయకుడుగా మిమ్మల్ని అడుగడుగున ప్రశ్నిస్తున్నందుకు ఒక హైడ్రా విషయంలో బాధితుల కోసం ముందు నిలబడ్డాడు, మూసీ బాధితుల కోసం ముందు నిలబడ్డాడు, గురుకులాలుగా జరుగుతున్న విద్యార్థిని విద్యార్థుల ఆత్మహత్యల విషయంలో ముందు నిలబడ్డాడు మా రామన్న. మీరు ఇస్తాన్న పెన్షన్లు లేవు, రైతు బంధులు లేవు, కళ్యాణ లక్ష్మీలు లేవు, ఏవి లేవు. ఒక బస్ ఎక్కించి ఇక్కడి నుంచి అక్కడికి దింపుతున్నారు, అక్కడి నుంచి ఇక్కడికి దింపుతున్నారు తప్ప ఆరు గ్యారంటీలు లేవు, ఆరు పువ్వులు లేవు, మూడు కాయలు లేవు. ఇట్లాంటప్పుడు ప్రశ్నిస్తున్న నాయకుడిని ఇబ్బంది పెట్టాలనుకోవడం వాళ్ళు సహజం. కానీ దీన్ని ఎదుర్కొనే సత్తా ఉన్న నాయకుడు మా రామన్న. ఎందుకంటే తను నిన్ననే చెప్పిండు, ఇది పోరాట నామ సంవత్సరం, ప్రతి మనిషి ఒక కేరీ కేసీఆర్ అయి పోరాటం చేయాలని మేమందరం బాపు కేసీఆర్ బాటలో నడిచి ఉద్యమించాలనుకుంటున్నాం. రావణలో రావణకు చిన్న ఏ మాత్రం వాళ్ళు అరెస్టు చేస్తారు అన్న మేమందరం ఉద్యమాన్ని కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
ఎందుకు మేడం ఈ అరెస్టు చేయాల్సిన అవసరం ఉందంట? ఈ చిన్న కేసులు లేదంటే లొట్టపీస్ కేసులు, ఈ కేసులో పస లేదు అని చెప్తున్నప్పటికీ కూడా ఎందుకు అరెస్టు చేస్తారు అనుకుంటున్నారు?
అరెస్టు చేస్తారని నేనేం అనుకోవట్లేదు నాన్న. ఎందుకంటే ఇది లొటపీస్ కేసు అని మన రామన్నే చెప్పిండు, అది చాలా చిన్న విషయం. నిన్న జేడి లక్ష్మీనారాయణ గారు కూడా చెప్పిండ్రు, దీంట్లో సరి అయిన కేసు ఎట్లా పెడుతున్నాం అనేది కూడా వాళ్ళు వివరణాత్మకంగా చెప్పలేదు, అది క్లియర్గా లేదు.
ఇలాంటి విషయాలలో పెట్టుబడులు పెట్టడానికి brand image, Hyderabad brand image దెబ్బతింటది. ఇట్లాంటి విషయాలు కక్ష సాధింపు చర్యలు చేయకూడదు. నాయకుణ్ణి సిద్ధాంతపరంగా ఎదుర్కోవాలి తప్ప కక్ష సాధింపు చర్యలు చేయకూడదని చెప్పిండ్రు. అరెస్ట్ అవుతారని మాత్రం మేము అనుకోవట్లేదు. ఆయనకు ఒక లక్ష్యం ఉన్నది. నేను ఒక యాభై లక్షల మూట పట్టుకపోయి అరెస్ట్ అయినా వీళ్ళను కూడా ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలన్న ఒక దాంతోని అరెస్టు చేయించాలన్నది ఇది వాంటెడ్లీ చేస్తున్నదే తప్ప దీంట్లో తగిన సాక్ష్యాధారాలు లేవని నేను నిక్కచ్చిగా చెప్తున్నాను.
ఇవన్నీ రాజకీయ అంటే రాజకీయంగా వారిని ఎదుర్కోలేకనే ఇలాంటి కేసులు పెట్టి వారిని ముప్పు తిప్పలు పెట్టేందుకు ఈ ప్రయత్నాలు చేస్తున్నారంటారు.
హండ్రెడ్ పర్సెంట్ అండి. రాజకీయంగా ఇవాళ ప్రతిపక్ష నాయకులుగా హరీష్ అన్న, కవితక్క, మన రామన్న ముగ్గురు ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు. వాళ్ళు మూడు చెర్ల నీళ్లు తాగిస్తున్నారు. వాళ్ళు ఇవన్నీ తట్టుకోలేక ఇవాళ గురుకులాలలో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. అవి విద్యార్థిని విద్యార్థులు తిండి లేక ఆగమవుతున్నారు. వాళ్ళ గురించి ఆలోచించండి. నిన్న ఒక ఏఎస్ఐ ఒక వీడియో రిలీజ్ చేసిండు. ఏమని? రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాక నేను ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటున్నా, ముఖ్యమంత్రి గారు మీకు దండం పెడతాను, అవి నా బెనిఫిట్స్ నాకు ఇవ్వండి, నా కుటుంబాన్ని పోషించు. ఇలాంటి సమస్యల మీద మీరు స్పందించండి. ప్రజలు ఒక మార్పు కోరుకున్నారు. ప్రజలు ఇచ్చిన తీర్పును మేము గౌరవిస్తున్నాం. ఆ మార్పు ఏదో మీరు కేసీఆర్ గారి పరిపాలన కంటే అద్భుతంగా చేసి చూపించండి, ప్రజలు మెచ్చుకుంటారు. కానీ ఈ కక్ష సాధింపు చర్యల వల్ల నువ్వే నష్టపోతున్నావు. ప్రజలంతా ఏమనుకుంటున్నారంటే ఏడాది కాలం అవుతున్నా కానీ ఏం చేయకపోగా ఇంతకుముందు గొప్పగా చేసిన నాయకులను ఇబ్బంది పెడుతున్నాడు కదా అనుకుంటున్నారు. ఇలాంటి చర్యలను కొనసాగించకుండా అభివృద్ధి కోసం మీరు కృషి చేయాలని తెలియజేస్తున్నాను నేను.
Thank you madam, thank you so much. మొత్తం మీద అభివృద్ధి పైన దృష్టి పెడితే ఖచ్చితంగా ప్రజలు ఇటు ప్రజల్లో మంచి పేరు వస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వానికి పేరు వస్తుంది తప్ప ఇలా కుట్ర రాజకీయాలు చేసి రాజకీయ నాయకులు అంటే ప్రతిపక్షంలో ఉన్న నేతలను అరెస్టు చేయడం వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు తప్ప మరొకటి లేదని చెప్తున్నారు.